ఒక అడవిలో ముని చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తూ ఉంటాడు. శివుడు తనకు ప్రసన్నమై మంచి వరం ఇవ్వాలని చెప్పి తాను ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక పక్షి ఆ ముని యొక్క తపస్సును గమనిస్తూ ఉంటుంది. అతను ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మనస్ఫూర్తిగా స్మరించడం చూసి ఆ పక్షి ఎంతో మురిసిపోతుంది. అటువంటి సమయంలో అక్కడికి ఒక భయంకరమైన విషసర్పం రావడాన్ని పక్షి గమనిస్తుంది. వెంటనే ఆ ముని మీద వాలి ఆ మునికి తపోభంగం కలిగిస్తుంది. అప్పుడు తపోభంగమైన ముని కోపంగా లేచి, హే పక్షి, నన్ను నువ్వు తపోభంగం చేస్తావా? నిన్ను ఏం చేస్తానో చూడు అంటూ అటు ఇటు చూడగా అక్కడ ఒక భయంకరమైన సర్పంని గమనించిన ముని వెంటనే ఈ పాముకి నువ్వు ఆహారం అయిపో అని ఆ పక్షిని శపిస్తాడు. అప్పుడు ఆ పాము ఆ పక్షిని వెంటనే మింగేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ముని మళ్ళీ తపస్సుకు కూర్చుని ఉంటాడు. కొన్ని రోజుల తరువాత శివుడు ఆ తపస్సుకి ప్రత్యక్షం అవుతాడు. అప్పుడు ముని లేచి, నాకు ఏం వరం కావాలో మీరు ఇవ్వడానికే వచ్చారు కదా స్వామి అని అంటాడు. అవును, నేను నీ తపస్సుకు మెచ్చి వరం ఇవ్వడానికే వచ్చాను. కానీ పాపం చేసిన వాళ్లకు మాత్రం ఈ వరం వర్తించదని చెప్తాడు. అప్పుడు మునివర్యుడు, నేను ఎటువంటి పాపము ఈ భూమి మీద చెయ్యలేదు, కాబట్టి నాకు వరాన్ని ఇవ్వమని అంటాడు. లేదు లేదు, నువ్వు పాపం చేశావు అని చెప్తాడు. లేదు స్వామి, నేను ఎటువంటి పాపం చేయలేదని శివుడితో చెప్తాడు. నువ్వు నిన్ను పాము బారి నుండి కాపాడడానికి వచ్చిన పక్షిని ఆ పాముకే ఆహారంగా ఇచ్చావు. నిన్ను కాపాడాలనుకున్న జీవినే కడతేర్చావు. కాబట్టి ఆ పాపము నీకు అంటింది. కోపంలో నువ్వు ఏమీ ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయమే నీకు పాపాన్ని మూటగట్టింది. కాబట్టి నీకు ఎటువంటి వరం వర్తించదు అని చెప్పి శివుడు అక్కడి నుంచి మాయమైపోతాడు. అప్పుడు ముని నిజం తెలుసుకొని పశ్చాత్తాపడతాడు.